ఎటువంటి కంటి సమస్యకైనా 100% ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో సంచలనంగా మారింది ట్రిపుల్ మర్డర్ కేసు. భార్య, ఇద్దరు పిల్లల హత్యపై దర్యాప్తు కొనసాగుతోంది. మృతురాలి ఉంగరాలు, సెల్ ఫోన్స్ మిస్ అయ్యాయి. నిందితుల కోసం పోలీసులు అన్వేషిస్తున్నారు. భర్తను ప్రశ్నిస్తున్నారు పోలీసులు. దొంగతనానికి వచ్చి హత్య చేశారా, తెలిసిన వారు చేశారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. శనివారం రాత్రి సామర్లకోటలో ఈ హత్య జరిగింది. ఈ ట్రిపుల్ మర్డర్ సంచలనంగా మారింది ఏపీలో. కాకినాడ జిల్లా సామర్లకోటలో జరిగిన తల్లి, ఇద్దరు కుమార్తెల హత్యలపై మిస్టరీ ఇంకా కొనసాగుతుంది. వారి హత్యకు కారకులు ఎవరు ఇంకా కారణం బయటకు రాలేదు. నిందితుల కోసం పోలీసులు అన్వేషిస్తున్నారు, సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారు. సామర్లకోట ప్రభుత్వ జూనియర్ కాలేజీ వెనుక సీతారామ కాలనీలో ఈ మూడు హత్యలు జరిగాయి. ఆ కాలనీలో నివాసం ఉంటున్న లారీ డ్రైవర్ ధనుప్రసాద్ భార్య, ఇద్దరు పిల్లలు శనివారం రాత్రి కిరాతకంగా చంపబడ్డారు. హత్య జరిగిన సమయంలో ధనుప్రసాద్ డ్యూటీకి వెళ్ళిపోయాడు. నైట్ డ్యూటీ ముగించుకుని తెల్లవారుజామున ఆదివారం రోజు వచ్చేసరికి ముగ్గురు కూడా రక్తపు మడుగులో పడున్నారు. ఈ హత్య ఎవరు చేశారు అన్నదానిపై క్లారిటీ రాలేదు. పోలీసులు భర్తను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఎవరితోనైనా కలహాలున్నాయా, కుటుంబంలో ఏమైనా విభేదాలున్నాయా, అన్ని కోణాల్లో కూడా ప్రశ్నిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి అనుశ్రీ ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చారు. ఎస్ అనుశ్రీ, ఈ ట్రిపుల్ మర్డర్ కేసుకు సంబంధించి పోలీసుల దర్యాప్తు ఏ విధంగా జరుగుతుంది? భర్తను ప్రశ్నిస్తున్నారు కదా, ఏంటి ఏమైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉందా?
రైట్ మళ్ళీ కాకినాడ జిల్లా సామర్లకోటలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. ఎవరైతే వివాహిత ఇద్దరు పిల్లలు తమ ఇంట్లోనే దారుణ హత్యకు గురయ్యారు. సామర్లకోట ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వెనకతల సీతారాం కాలనీ ఉంది. ఆ కాలనీలోనే మూలపర్తి ధనుప్రసాద్ కుటుంబంతో జీవిస్తున్నాడు. ధనుప్రసాద్ లారీ డ్రైవర్ గా పనిచేస్తాడు. అయితే ఆదివారం రాత్రి ధనుప్రసాద్ డ్యూటీకి వెళ్లిపోయాడు. అయితే సోమవారం తెల్లవారుజామున ఇంటికి వచ్చేసరికి భార్య కానీ పిల్లలు కానీ ఎవరూ నిద్ర లేవలేదు. ఆ టైంకి రోజు కూడా నిద్ర లేచి తలుపులు తెరిచే ఉండేవి. అయితే తలుపులు మూసి ఉండడంతో ఎంత కొట్టినా తీయలేదు. దీంతో ధనుప్రసాద్ కి అనుమానం వచ్చి ఏదైతే ఆ ఇంటి వెనక భాగానికి చేరుకున్నాడు. అక్కడ ఏసీ కూడా అప్పటికి ఆన్ లోనే ఉంది, పనిచేస్తూనే ఉంది. కానీ లోపల నుంచి ఎలాంటి సౌండ్స్ రాకపోవడంతో తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళాడు. అప్పటికే ధనుప్రసాద్ భార్య మాధురి, అలాగే తన కుమార్తెలు 8 ఏళ్ళొకరు, 6 ఏళ్ళొకళ్ళు జెస్సీ, ప్రైజీ రక్తపు మడుగులో పడున్నారు. ఇంట్లో భార్య, ఇద్దరు చిన్నారులు విగత జీవులుగా పడి ఉండడంతో ధనుప్రసాద్ బోరున విలపిస్తూ బయటకు వచ్చి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే వారి మృతదేహాలను చూసి కన్నీటి పర్యంతమయ్యాడు.
ఈ ఘటనపై స్థానికులు కూడా పోలీసులకి అప్పటికప్పుడు సమాచారం అందించారు. దీంతో ఎస్పీ బిందు మాధవ్ కూడా స్పెషల్ డిఎస్పీ సత్యనారాయణ, అలాగే శ్రీహర్ రాజు, సిఐ కృష్ణ భగవాన్ వీరంతా కూడా ఘటనా స్థలానికి చేరుకున్నాడు. క్లూస్ టీమ్ సహాయంతో ఆధారాలు కూడా సేకరించారు. అయితే డాగ్ స్క్వాడ్ సైతం రప్పించి ఆధారాలు సేకరించారు. మాధురి తలపై దుండగులు బలమైన ఆయుధంతో దాడి చేశారు. దీంతో ఆమె తల నుజ్జు నుజ్జు అయిపోయింది. అలాగే తలపై కొట్టడంతో పలు కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అంటే అంత దారుణంగా హత్య చేయాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంది?
డాగ్ స్క్వాడ్ కూడా
నిజంగా దోపిడీ దొంగలు వచ్చి అంటే ఏమైనా దోచుకుపోవటానికి వస్తే కూడా వాళ్ళది మరి అంత ఉన్నతమైన సంపన్నమైన కుటుంబం కూడా కాదు, పెద్ద ఎత్తున బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు దోచుకుపోవటానికి. కానీ ఈ హత్య వెనక ఏదో కారణం ఉంది. వాళ్ళ భర్తనైతే ప్రశ్నిస్తున్నారు. గొడవలు ఏమన్నా ఉన్నాయా? ఎవరితోన్నా తగాదాలు జరగటం కానీ, కుటుంబంలో ఏదైనా పంచాయతీ ఉండటం కానీ ఈ సమాచారం ఏమన్నా ఉందా?
అంటే చుట్టుపక్కల వారు చెప్పిన వివరాల ప్రకారం అయితే వాళ్ళకు ఎవరితోనూ కూడా ఎలాంటి విభేదాలు లేవని చెబుతున్నారు. గతంలో కూడా ఇంట్లో చిన్న చిన్న గొడవలు అయ్యాయి తప్పితే ఈ స్థాయిలో అంటే హత్యకు దారి తీసేంత స్థాయిలో ఎటువంటి గొడవలు లేవని చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం జరుగుతుంది. భర్త కూడా అదే చెబుతున్నాడు. బంధువులతో కూడా మాకు ఎలాంటి వైరుధ్యాలు లేవు, ఎవరు చేశారో తనకి తెలియదంటూ కూడా చెబుతున్నాడు. మొదటిగా పోలీసులు భర్తని అనుమానించారు. తానే ఈ పని చేసుండొచ్చు, ఎందుకంటే తను కూడా ఇంటి వెనక నుంచి లోపలికి వెళ్ళడం, డాగ్ స్క్వాడ్ కూడా ఇంటి వెనకాతలే తిరగడంతో ఫస్ట్ భర్తని అనుమానించారు. కానీ భర్త ఏదైతే లారీ డ్రైవర్ గా పనిచేస్తున్నాడో తను నైట్ షిఫ్ట్ లో ఉన్నట్టు ఆ ఆఫీస్ వర్గాలన్నీ కూడా చెప్పడంతో ఆయన మీద అనుమానం అయితే ప్రస్తుతానికి లేదు. కానీ 2 ఉంగరాలు అలాగే 2 సెల్ ఫోన్లు ఆమె దగ్గర నుంచి చోరీ చేసినట్లుగా పోలీసులు చెబుతున్నారు. దొంగల పనేనేమో అని అనుమానిస్తున్నారు. కానీ ఎంత దొంగల పనైనా సరే సాధారణ మధ్యతరగతి కుటుంబం, వాళ్ళ వద్ద ఏమీ బంగారం గానీ నగదు గానీ ఉండే అవకాశం లేదు. అలాంటి సంఘటన జరగడం అనేది దురదృష్టకరమనే చెప్పుకోవాలి. ఇది కేవలం దొంగల పనా లేదంటే తెలిసిన వాళ్లే చేశారా అనేది ఇంకా ఒక నిర్ధారణకైతే రాలేదు. ప్రస్తుతానికి భర్తనైతే విచారిస్తున్నారు. తానే ఎవరి చేతైనా ఈ పని చేయించాడా, తను డ్యూటీలో ఉండగానే ఎవరికైనా సుపారీ ఇచ్చి భార్య పిల్లల్ని హత్య చేయించాడా, లేదంటే నిజంగానే ఇది దొంగల పనా, మరెవరైనా ఈ ఘటనకు పాల్పడి ఉండవచ్చా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వాళ్ళు
అంటే ఉదయం అతను వచ్చి చూసే వరకు కూడా ఎవరికి సమాచారం లేదా? ఎందుకంటే అర్ధరాత్రి సమయంలో ఇంత దారుణమైన హత్యలు జరిగినప్పుడు ఏమైనా అలికిడిగానే వస్తూ ఉంటుంది. చుట్టుపక్కల వారు ఎవరు దీన్ని అబ్జర్వ్ చేసిన పరిస్థితి ఏం లేదా?
చుట్టుపక్కల వారెవరూ కూడా దీనికి సంబంధించి ఎలాంటి సౌండ్స్ బయటకు రాలేదు. కానీ ఇంత బలంగా తల మీద మోది, అంటే తల నుజ్జు నుజ్జు అయ్యేంత వరకు కూడా ఆమెను కొట్టి చంపారు. అలాగే చిన్న పిల్లలని కూడా చూడకుండా చిన్న పిల్లల్ని సైతం తల మీద మోది చంపడంతో సౌండ్స్ అయితే మాత్రం చుట్టుపక్కల ఎవరూ కూడా మేము వినలేదు. ఏదైనా అర్ధరాత్రి ప్రాంతంలో అంటే 2-3 ప్రాంతంలో ఏమైనా జరిగి ఉండొచ్చు, అందరూ గాఢ నిద్రలో ఉంటారు కాబట్టి ఎటువంటి సౌండ్స్ ఎవరికి వినిపించకపోవచ్చు అంటూ కూడా చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది దారుణ ఘటనగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం డబ్బు కోసం జరిగిన హత్యగా కూడా మనం ఇక్కడ పరిగణించలేము. అలాగే భర్త చేసిన పనిగా కూడా పరిగణించలేము. ఎందుకంటే భర్త కూడా డ్యూటీలో ఉన్నట్టు అన్ని ఆధారాలు ఉన్నాయి.
మరి ఇది ఏమైనా కుటుంబ కలహాల నేపథ్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులే ఎవరైనా చేయించారా అనే అనుమానాన్ని కూడా పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది.
యా, ఓకే అనుశ్రీ, ఈ కేసుకు సంబంధించి మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. Thank you. అదే కాకినాడ జిల్లా సామర్లకోటలో జరిగిన తల్లి ఇద్దరు కుమార్తెల హత్యల మిస్టరీ ఇంకా కొనసాగుతూనే ఉంది. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. నిందితుల కోసం పోలీసులు అన్వేషిస్తున్న పరిస్థితి. సామర్లకోట ప్రభుత్వ జూనియర్ కాలేజీ వెనుక సీతారామ కాలనీలో ఈ మూడు హత్యలు జరిగాయి. ఆ కాలనీలో నివాసం ఉంటున్న లారీ డ్రైవర్ ధనుప్రసాద్ భార్య ఇద్దరు పిల్లలు శనివారం రాత్రి కిరాతకంగా చంపబడ్డారు. హత్య జరిగిన సమయంలో ధనుప్రసాద్ డ్యూటీకి వెళ్ళాడు. డ్యూటీని ముగించుకుని ఆదివారం ఉదయాన్నే వచ్చి చూసేసరికి రక్తపు మడుగులో భార్య ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అంత దారుణంగా భార్య పిల్లల్ని చంపాల్సినటువంటి అవసరం ఎవరికి వచ్చింది? ఎవరికి కూడా ఇది అంతుపట్టని విషయంగా ఉంది. అర్ధరాత్రి సమయంలో ఇంత దారుణంగా చంపేశారు. అందరూ గాఢ నిద్రలో ఉన్నటువంటి సమయంలో ఇది జరగటం వల్ల చుట్టుపక్కల ఉన్నవారు కూడా ఎవరు కూడా గమనించని పరిస్థితి ఉంది. డ్యూటీ ముగించుకుని ఉదయాన్నే ఆమె భర్త వచ్చి చూసేసరికి లోపల భార్య అలాగే ఇద్దరు పిల్లలు రక్తపు మడుగులో దారుణంగా హత్య గావించబడి కనిపించారు. వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే ఆ మృతురాలు ఉంగరాలు కావచ్చు, సెల్ ఫోన్లు కూడా మిస్ అయిన పరిస్థితుంది. అంటే ఉంగరాలు సెల్ ఫోన్లు మిస్ అయ్యాయంటే దొంగలు చేసినటువంటి పనే అని చెప్పి ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ఆ దుండగులు ఎవరు, ఇంత దారుణానికి ఎవరు ఒడిగట్టారు, ఈ విషయాల్లో కూడా ప్రశ్నిస్తున్నారు. ముందుగా డాగ్ స్క్వాడ్ని తీసుకొచ్చి అక్కడ దర్యాప్తు చేసినప్పుడు, అక్కడ క్లూస్ టీం వచ్చి పరిశీలన చేసినప్పుడు ఇంటి వెనక భాగంలో కొంచెం ఎక్కువసేపు ఆ కుక్క తిరిగినట్టుగా తెలుస్తోంది, ఆ డాగ్. అలాగే ఆ భర్త కూడా వెనక నుంచి వచ్చి చూశాడు, తలుపు తెరిచి ఓపెన్ చేశాడు కాబట్టి అతని మీద అనుమానం వ్యక్తం చేశారు. డాగ్ అతని దగ్గరకు 2-3 సార్లు వెళ్ళింది కాబట్టి. సో ఆ తర్వాత పోలీసులు ఇంకా మిగతా కోణంలో కూడా విచారిస్తూ ఉన్నారు. అతను మాత్రం చాలా బాధపడుతూ ఆవేదనతో చెప్తా ఉన్నాడు, అసలు కలలో కూడా ఊహించలేదు ఇంత దారుణమైన ఘటన జరుగుతుందని చెప్పేసి. ఇక కుటుంబంలో ఏమైనా తగాదాలు ఉన్నాయా, వేరే వాళ్ళతో ఏమైనా విభేదాలు ఉన్నాయా, ఈ అన్ని కోణాల్లో విశ్లేషిస్తున్నారు. అలాగే దోపిడీ దొంగలు ఎవరైనా దారిని పోయేటువంటి దొంగలు కేవలం దొంగతనం చేయటం కోసమే ఇంట్లోకి చొరబడి ఈ విధంగా చేశారా, ఇవన్నీ కూడా మరికొద్ది గంటల్లోనే తేలుస్తామని పోలీసు అధికారులు చెప్తున్నారు. మొత్తం అన్నీ నోట్ చేసుకున్నారు. దర్యాప్తు అయితే చాలా వేగంగా జరుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇదొక సంచలన కేసుగా నమోదైంది. ఎందుకంటే అర్ధరాత్రి సమయంలో ఇంట్లోకి చొరబడి ముగ్గురిని ఒకేసారి చంపటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం, బాధాకరమైన విషయం. పోలీసులు అన్ని కోణాల్లో నిష్పక్షపాతంగా విచారణ చేసి మరికొద్ది గంటల్లోనే ఆ నిందితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పట్టుకుంటామని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు.